చిత్తూరు జిల్లా పుంగనూరు sdpi పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా అన్వర్ బాషాను ప్రకటించడంతో పట్టణంలోని sdpi నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు sdpi పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా అన్వర్ బాషాను నియమిస్తూ ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు హఫీజ్ అతావుల్లా ఖాన్ ప్రకటించారు. పట్టణంలోని స్థానిక పార్టీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎమ్మెల్యే అభ్యర్థి అన్వర్ బాషా శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా sdpi పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అన్వర్ బాషా మీడియాతో మాట్లాడారు.
sdpi యొక్క ముఖ్య ఉద్దేశము మీకు అందరికీ తెలుసు. గత పది పదహైదేళ్ళ నుంచి అనేక సేవా కార్యక్రమాలు చేసింది. కానీ ఈరోజు ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి కారణాలు మీకు తెలుసు. ఇప్పుడున్న రాష్ట్ర పరిస్థితి ఫ్యాసిజానికి మారుపేరుగా మారిపోయింది. ఒక పార్టీ ఏమో మతాలకు అతీతంగా పనిచేస్తున్నది, ఇంకో పార్టీ ఏమో కులాలకు అతీతంగా పనిచేస్తా ఉంది, ఇంకోరేమో వంశపార్యపరంగా చేస్తున్నారు. కానీ ఇవన్నీ అరికట్టాలి. రానున్న రోజుల్లో ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క యువకుడికి తమ తమ హక్కులకి మాట్లాడే హక్కు ఉంది, తమ తమ స్వేచ్ఛాభావం ఉంది. ముందుగా ఈ sdpi కార్యక్రమంలో ముఖ్యంగా ఉద్దేశం ఏమంటే స్వేచ్ఛ, ప్రతి ఒక్కరి స్వేచ్ఛ ఉంది. ఆకలి నుండి స్వేచ్ఛ కావాలి. ప్రతి ఒక్క మనిషి ఆకలి కోసం, తమ ఉపాధి కోసం ఏమో చేస్తుంటాడు. అలా లేకుండా స్వేచ్ఛ కావాలి. అలాగే భయం నుండి స్వేచ్ఛ. భయం ఎవరంటే ఒక భయం ఉంది, ఆ భయాన్ని తీసేయాలి. ఈరోజు పుంగనూరులో మనము sdpi కార్యక్రమం నుంచి ఖచ్చితంగా తెలియజేస్తున్నాము. ఏమంటే రానున్న రోజుల్లో మీరంతా, నేను అపరిచితుడిని కాదు సుపరిచితుడిని, అందరికీ తెలిసిన వాడిని, పుంగనూరు వాసినే ఇక్కడ గట్టిగా నిలవడానికి మా sdpi తరపు నుంచి నిర్ణయించింది. నేను నా ప్రాణం ఊపిరినంత వరకు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్య ఈ అభ్యర్థిగా గెలుపొందడానికి ఖచ్చితంగా సాయి శక్తిలా కృషి చేస్తాను. మీరందరూ పుంగనూరు పట్టణ ప్రజలు పేరు పేరున అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు అందరికీ నేను చెప్పడం ఏమంటే, మీరందరూ sdpi పార్టీ పార్టీ తరపు నుంచి నన్ను ఆశీర్వదించి గెలిపించాలని కోరుతున్నాను. జై sdpi, జై హింద్.
ఈరోజు శుభ పరిణామం అనుకోవాలి. ఎందుకంటే పుంగనూరులో Social Democratic Party of India దాదాపు పద్నాలుగు సంవత్సరాల నుంచి సేవా కార్యక్రమంలో అంకిత భావంతో చేస్తుంది. అదేవిధంగా ఈరోజు మనకి రాష్ట్రానికి మేము కోరడం జరిగింది, మాకు ఎమ్మెల్యే క్యాండిడేట్ కావాలని. వెంటనే స్పందించి మా స్టేట్ అతావుల్లా హఫీజ్ ఖాన్ గారు మరియు కేంద్రం నుంచి క్యాండిడేట్ని డిక్లేర్ చేయడం జరిగింది. మన క్యాండిడేట్ ఈరోజు ఇటు పుంగనూరులో దాదాపుగా ముప్పై సంవత్సరాల నుంచి టీడీపీ మరియు వైసీపీనే వస్తూ ఉంది. ఈరోజు కొత్త క్యాండిడేటు, కొత్త అభివృద్ధి అనేది మేము చూపిస్తాము. మా Social Democratic Party of India రెండు వేల పద్నాలుగులో రెండు వేల ఇరవై నాలుగులో పదివేల మెజార్టీ ఓట్లతో మేము గెలుస్తామని మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా అభివృద్ధి ఏమనేది కూడా మేము తెలియజేస్తామని తెలియజేస్తాము. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో రౌడీ షీటర్లు మరియు అనేక కేసులు పెట్టి ఇబ్బంది చేస్తున్నారు. దీనికి గాను మేము దేనికి భయపడలేదు. మన వల్ల అయినంత వరకు మేము పోరాడతాము, సాయశక్తిలా మేము కృషి చేస్తామని మా Social Democratic Party of India తరపు నుంచి మేము తెలియజేస్తున్నాము. జై భీమ్, జై sdpi.
గత చిత్తూరు జిల్లా పుంగనూరులో ఈ యొక్క Y C P party, Congress party, T D P party ఏళ్తా వస్తున్నాయి. మనం గమనిస్తున్నాం, ఎక్కడ ఉందో పుంగనూరు అభివృద్ధి అక్కడే ఉంది. ఎంతగాని అభివృద్ధి ముందుకు వెళ్ళడం లేదు. ఈరోజు మనం sdpi పార్టీ తరఫున పోటీ చేసి పుంగనూరు ప్రజలు అఖండ మెజారిటీతో గెలిపిస్తే రానున్న రోజుల్లో మరి మరి యొక్క అంతంత అభివృద్ధి మనం చేసి చూపిస్తానని చెప్పి ఈ సభాముఖంగా మనం తెలియజేస్తున్నాము. పుంగనూరు ప్రజలకి మనం sdpi తరఫున తెలియజేయడం ఇంకో విషయం ఏమిటంటే, మనకు అధికారం లేనప్పుడే మనము కరోనా సమయంలో కానివ్వండి, ఇక్కడ వరదలు వచ్చిన సమయంలో కానివ్వండి, అనేక సేవా కార్యక్రమం మేము పుంగనూరు ప్రజలకు చేస్తూ వచ్చిన చేస్తూ వచ్చినాము. అదేవిధంగా మనకు గాన ఈ యొక్క ఎలక్షన్లో మనకు ఈరోజు మన క్యాండిడేట్ కాన నెగ్గితే మనము రానున్న రోజుల్లో అనేక సేవా కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ జై sdpi, జై భీమ్.